గ్రామీణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ను ప్రజలు స్వీకరించలేకపోయారన్న కంచర్ల రామకృష్ణారెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా నందు జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ ఎన్నికల్లో ప్రజల తీర్పును గౌరవిస్తున్నాం. గ్రామీణ ప్రాంతాలలో బీఆర్ఎస్ను ప్రజలు స్వీకరించలేకపోయారని వారు ఆవేదన చెందారు. అనేక సంక్షేమ పథకాలతో 10 ఏళ్లుగా సుస్థిరమైన పాలన అందించామని, ఈ సంక్షేమాలను యథావిధిగా కొనసాగించాలని వారు కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై ఏడాదిలోగా ప్రజల్లో పెనుమార్పు వస్తుంది, దాంతో కాంగ్రెస్ పతనం ఖాయం అని బీఆర్ఎస్ శ్రేణులు ఎవరూ ఎలాంటి ఆందోళన చెందవద్దని వారికి ధైర్యం చెప్పారు.
మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలు టీఆర్ఎస్కు ఓట్లేసిన వారందరికీ కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో పార్టీకి సహకరించే విధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్. కోసం ప్రతి ఒక్కరూ కంకణబద్దులై పనిచేయాలి. అన్ని స్థాయిల్లో కూడా ప్రతి గ్రామం నుంచి కూడా రాష్ట్రం వరకు ఓటమికి గల కారణాలను సమీక్షించుకొని పార్టీ పటిష్టత కోసం ముందుకు పోయటానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 2024 అంటేనే ఎన్నికల సంవత్సరం ఇది. 2024 ఎన్నికల్లో సర్పంచ్ ఎన్నికలు, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికలు, ఆ తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు కూడా 2024 సంవత్సరంలో రాబోతా ఉన్నాయి. ప్రజలను తిరిగి టీఆర్ఎస్ వైపు రప్పించుకోవడం కోసం ఎక్కడ పార్టీ లోపం చేసింది, ఎక్కడ తప్పులున్నాయి అని చెప్పి సరి చేసుకొని తప్పకుండా పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా నాయకత్వం ఏమైనా తప్పులు చేస్తే ఆ తప్పుల్ని సరి చేసుకొని పార్టీ పటిష్టపరుచుకొని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బీఆర్ఎస్ పార్టీకి పూర్వ వైభవం కట్టబట్టే విధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పని చేయాలని, చేస్తారని ఆశిస్తూ 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో సుస్థిరమైనటువంటి ప్రభుత్వం ఉంది కేసీఆర్ గారి నాయకత్వంలో.
వచ్చే 5 ఏళ్లలో ఒక సుస్థిరమైన స్థిరమైన పాలన కాంగ్రెస్ పార్టీ అందిస్తుందా అనే అనుమానం కూడా ప్రజలకు ఉంది. దానికి కాలమే నిర్ణయించాల్సి వస్తుంది. వాళ్ళు అందించగలుగుతారా, అందించలేరా? సరే, ఏదేమైనా ప్రజల తీర్పును శిరసావహిస్తున్నాం. ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద పెద్ద ఆశలు పెట్టుకొని వాళ్ళకు బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని చేకూర్చిండ్రు. గత 10 సంవత్సరాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏ సంక్షేమ పథకాలు అయితే ప్రవేశపెట్టినారో ఆ సంక్షేమ పథకాలన్నింటినీ కూడా కొనసాగించాలి, అభివృద్ధి పథకాలను కూడా కొనసాగించాలి. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా విఫలమైంది. ఒక్క సంవత్సరం లోపట్నే ప్రజల్లో పూర్తి వ్యతిరేకత వస్తుంది. కేసీఆర్ ప్రవేశపెట్టినటువంటి, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్ని మీలో చేయటం మీతోటి కాదు, సాధ్యం కాదు. కాంగ్రెస్ పార్టీ మీద భ్రమలు పూర్తిగా ప్రజలకు తొలగిపోతాయి. ఒక సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పతనం ప్రారంభమైందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎక్కడ కూడా మనోధైర్యం కోల్పోవాల్సిన అవసరం లేదు. రాజకీయాలలో గెలుపు ఓటములు సహజం. చాలా రాష్ట్రాలలో చూస్తా ఉన్నాం, దేశంలో కూడా చూస్తా ఉన్నాం. ఒకప్పుడు ఇందిరాగాంధీ కూడా ఎవరు ఊహించని రీతిగా ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఎన్టీ రామారావు కూడా బ్రహ్మాండమైనటువంటి పథకాలు పెట్టి ఎన్టీ రామారావు కూడా ఓడిపోయాడు. చాలా రాష్ట్రాలలో చాలా మంది ముఖ్యమంత్రులు, మంత్రులు ఓడిపోయిన ఘటనలు చూసినాం. ఇక్కడ తెలంగాణలో కూడా ఓటమిని అంగీకరిస్తూనే, ఓటమిని జీర్ణించుకుంటూనే కార్యకర్తలు మనోధైర్యంతో ఉండాలి. తక్షణమే కూడా చేయాల్సినటువంటి పనులున్నాయి. వాస్తవంగా ఎన్నికల ముందు ఈ యాసంగి రైతు బంధు డబ్బులు ఏదైతే పడాల్సి ఉండేనో దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్కు అభ్యంతరాలు చెప్పి దాన్ని ఆపించింది. సరే, ఎన్నికలు అయినాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు యాసంగి రైతు బంధును తక్షణమే ఆయా రైతుల ఖాతాల్లో 15,000 చొప్పున, మేము అధికారంలోకి వస్తే 15,000 చొప్పున వేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించింది. ఖచ్చితంగా మీరు వెంటనే యాసంగి పెట్టుబడి సాయంగా 15,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే కరెంటు సమస్య కూడా ప్రధానంగా తెలంగాణ రైతాంగం దాదాపు 7-8 సంవత్సరాల నుంచి 24 గంటల ఉచిత కరెంటును అనుభవిస్తూ నాణ్యమైన కరెంటును అనుభవిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ సీజన్ నుంచే కరెంటులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా కరెంటును కూడా నాణ్యమైన కరెంటు అందించాలి. కాంగ్రెస్ పార్టీ ఏదైతే 6 గ్యారంటీలను మేనిఫెస్టోలో పెట్టి ప్రకటించిందో, మీరు ఎంత తొందరగా 6 గ్యారంటీలను అమలు చేస్తే తెలంగాణ ప్రజల మనసును చూరగొనే విధంగా ఉంటుంది. గ్రంథాలయం చైర్మన్ అమరేందర్ గారికి, రైతు బంధు అధ్యక్షులు అమరేందర్ గారికి, జడ్పీటీసీ నిర్మల్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు పాండు గారికి, పట్టణ అధ్యక్షులు కుమార్ గారికి, మార్కెట్ చైర్మన్ రాజేందర్ రెడ్డి గారికి, మున్సిపల్ చైర్మన్ ఆంజనేయులు గారికి, వైస్ చైర్మన్ కృష్ణయ్య గారికి, ఇంకా పార్టీ నాయకులకు, మహిళా కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారాలు. లోనే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. అదే పట్టణ ప్రాంతాలకు వస్తే హైదరాబాద్ కానీ, రంగారెడ్డి కానీ, మెదక్ అటువంటి హైదరాబాద్ దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో బీఆర్ఎస్కే సీట్లు ఎక్కువ వచ్చినాయి. హైదరాబాద్ సిటీలో అయితే కాంగ్రెస్కి ఒక్క సీటు కూడా రాలే. అంటే హైదరాబాద్ ఆ ప్రాంతంలో జరిగినటువంటి అభివృద్ధికి హైదరాబాద్ ప్రజలు అభివృద్ధిని చూసి ఓటేసారు. మరి అదే సందర్భంలో గ్రామాలలో కూడా 10 సంవత్సరాల కిందతోటి పోల్చుకున్నప్పుడు అనేక అభివృద్ధి పథకాలు ప్రవేశపెట్టిండ్రు. తాగునీటి కొరత లేకుండా చేసిండ్రు, విద్యుత్ కొరత లేకుండా చేసిండ్రు. అయినా ప్రజలు బీఆర్ఎస్ పక్కకు పెట్టారు. వాస్తవంగా దేశంలోనే తెలంగాణ రాష్ట్రం సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ మిగతా అన్ని రాష్ట్రాల కంటే కూడా ముందుండి పనిచేసిన సంగతి కూడా మనం చూస్తూ ఉన్నాం. గ్రామీణ ప్రజలు ఏమి ఆశించి మార్పు కోరుకున్నారో కూడా ఇవాళకైతే మాకు అర్థం కాలే. దాన్ని అన్వేషించుకోవాల్సిన అవసరం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి ఉంది. మీ అందరికీ తెలుసు, మొన్ననే రాష్ట్ర శాసనసభకు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజారిటీ సీట్లతోటి అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పును యాదాద్రి భువనగిరి జిల్లా పార్టీగా మేము కూడా ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిస్తున్నాం. గ్రామీణ ప్రజల ఆలోచన విధానానికి అనుగుణంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేయలేదేమో అనిపిస్తుంది. వాస్తవానికి ప్రజల ఆలోచనలు ఎప్పటికప్పుడు మారుతూ ఉన్నాయి. అవి ఎందుకు మారుతున్నాయి, ఏమిటికి మారుతున్నాయి అనే కోణంలో ఆలోచించినప్పుడు కూడా అనేక రకాలుగా, ఉదాహరణకు 2200 రూపాయలు ఉన్న పెన్షన్ను మొదటి టర్ములో 1000 రూపాయలు చేసి, రెండవ టర్ములో 2000 చేసి, మూడవ టర్ములో 3000 చేస్తామని చెప్పి కూడా మేనిఫెస్టోలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అయినా ప్రజలు ఇంకా ఏదో తెలియని అశాంతిలో ఉన్నట్టు అర్థమవుతా ఉంది. సరే, ఏదేమైనా ప్రజలు ఇచ్చిన తీర్పును తప్పకుండా గౌరవించాల్సిన అవసరం ఉంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.